దేవుని నామానికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చదువుకుందాము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనము. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రాముఖ్యమైన మాటను సొలొమోను మహారాజు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఇక్కడ హృదయమును గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ వచనములో హృదయమును మనము కాపాడుకునే వారిగా ఉండాలని ఆయన మనకు చెప్తూ ఉంటున్నాడు. సొలొమోను మహారాజు ఇక్కడ ఏ హృదయం గురించి మాట్లాడుతున్నాడు? మనందరికీ కూడా హార్ట్ ఉంది కదా, హృదయం ఉంది. ఆ యొక్క హృదయము మరి ఏ రీతిగా పనిచేస్తుందో మానవులైన మనందరికీ తెలుసు. కానీ ఈయన కనబడని ఒక హృదయం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ యొక్క కనబడని ఆ యొక్క హృదయములో భావోద్వేగాలు, కోరికలు, మరి ఆప్యాయంగా మాట్లాడే మాటలు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క కనబడని యొక్క హృదయము అద్దములాగా పనిచేస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన అవయవాలలో హృదయం ఒకటి కదా. ఇది మన దేహంలో ఈ యొక్క సెంటర్లో అది లొకేట్ అయింది, అక్కడుంది. దానిని దేవుడు చాలా భద్రపరిచాడు. ఏ రీతిగా ఎముకలన్నీ కూడా ఆ యొక్క హృదయాన్ని కప్పివేసి ఉంటాయి. ఎంత జాగ్రత్తగా మన గుండెను దేవుడు కాపాడుతూ ఉన్నాడు. ఈ యొక్క హృదయము ప్రతి నిమిషము కూడా అది పంప్ అయినప్పుడు, కొట్టుకున్నప్పుడు దాని ద్వారా రక్తము ప్రసన్నత జరిగి మన దేహం అంతట్లో కూడా రక్తము ప్రవహిస్తుంది. ఒకవేళ ఈ హృదయము కొట్టుకునేది ఆపివేసింది అనుకోండి, రక్త ప్రసరణ జరగదు, మనం భూమి మీద ఉండం.
అదే రీతిగా ఇది కనిపించే హృదయం, కనపడని హృదయం ఒకటి ఉంది. అది కూడా ఏ రీతిగా రక్త ప్రసరణ జరుగుతుందో అదే రీతిగా అది భావాలను, కోరికలను, మన అనుభూతులను, మన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా అది పంప్ చేస్తూ ఉంది. అందుకనే ఈ యొక్క సొలొమోను రాజు అంటాడు, ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. హృదయాన్ని కాపాడుకునే వారిగా మనం ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. హృదయము మోసకరమైనది. ఈ హృదయములో మనమందరము కూడా ఎన్నో రకాలైన అనుభవాలను, అనుభూతులను, ఎన్నో ఆలోచనలు మనం చేస్తూ ఈ హృదయాన్ని మన హృదయంలో ఉంచుకొని ఉన్నాం. ఈ హృదయము సరిగ్గా పనిచేసే హృదయంగా ఉండాలి. హార్ట్ ఏ రీతిగా పనిచేస్తుందో ఆ రీతిగా మన కనబడని ఇన్విజిబుల్ హార్ట్ కూడా సరి అయిన రీతిలో పనిచేయాలి. దీనిని మనము భద్రముగా కాపాడుకోవాలి. ఈ హృదయములో దేనికి మనము చోటు ఇవ్వాలి అంటే ఇహలోక సంబంధమైన వాటికి చోటు ఇవ్వక ఈ హృదయమును వాక్యము ద్వారా మనము భద్రపరచుకోవాలి. వాక్యమనే ఆ యొక్క ఆహారముతో మన హృదయములను భద్రపరచుకోవాలి. సామెతల గ్రంథములంతా కూడా వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించాలని, వాక్యానుసారంగా మనం నడుచుకోవాలని, వాక్యమును మనము ధ్యానించాలని, వాక్యమే మనల్ని బలపరుస్తుందని సొలొమోను రాస్తూ ఉన్నాడు. నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకో అంటాడు. నీ హృదయం అనే పలక మీద ఏది ఉండాలంటే నీ హృదయంలో వాక్యం ఉండాలి, నీ హృదయంలో దేవుని గురించి ధ్యానం ఉండాలి, నీ హృదయము నువ్వు దేవునికి సమర్పించాలి. నీ హృదయములో ఎవరికి చోటు ఉందంటే కేవలము వాక్యమైన దేవునికి మాత్రమే. కాబట్టి నీ హృదయమును నువ్వు ఇలోక సంబంధమైన వాటికి, కోరికలకు, భాగోద్వేగమునకు, లేక వేరే దాని కొరకు నీ హృదయాన్ని అనవసరమైన వాటితో నింపుకోకుండా నీ హృదయమును దేవుని కొరకై సమర్పించుకొని నీ హృదయాంతరంగములో దేవుని వాక్యమును నువ్వు ధ్యానించే బిడ్డగా నువ్వు ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన హృదయంలో దేవుని వాక్యమునకు చోటుందా? హృదయంలో దేవుని వాక్యానికి మనం స్థానం ఇస్తూ ఉంటున్నామా? ఒక్కసారి మనల్ని పరీక్షించుకుందాం. ఈ యొక్క హృదయమును గురించి నేను ఇంతకు చెప్పినట్టుగా మన సామెతల గ్రంథంలో చక్కగా రాయబడి ఉన్నాయి. ఈ యొక్క వాక్యములన్నీ కూడా భద్రము చేసుకునడానికి ఒక స్థలం ఉంది. అది ఏంటంటే మన హృదయమే. యేసుక్రీస్తు ప్రభును మన హృదయంలోనికి చేర్చుకునే వారిగా మనం ఉండాలి. మన హృదయము పాపముతో నింపబడినట్టయితే మన హృదయంలో యేసయ్య ఉండడు. మన హృదయము దేవుని వాక్యము చేత నింపబడినదిగా ఉండాలి. ఈరోజు నీ హృదయము నువ్వు కాపాడుకొని జాగ్రత్తగా దాన్ని చూసుకుంటున్నావా? ఈరోజు నీ హృదయములో దేవునికి స్థానం ఉందా? ఈరోజు నీ హృదయం అనే తలుపు దగ్గర యేసు ప్రభు నిలుచుండి తట్టుతున్నాడు. నీ హృదయంలో ఆయనకు చోటిచ్చి ఆయనను ఆహ్వానిస్తావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయాలను మనము భద్రముగా కాపాడుకునే ఒక అవకాశాన్ని దేవుడిచ్చాడు. నీవు నీ హృదయాన్ని పాడు చేసుకుంటున్నావా? నీ హృదయంలో లేనిపోనివి ఉంచుకొని వ్యర్థమైన వాటిని గురించి ఆలోచిస్తూ నీ హృదయమును దేవునికి ఇవ్వకుండా నిర్లక్ష్యముతో, లోకాశలతో, లోకం వైపు చూస్తూ నీ హృదయాన్ని దేవునికి చాలా దూరంగా ఉంచావా? ఈరోజు ఉదయకాలమున అంటున్నాడు, క్రీస్తును కలిగిన హృదయముగా నీ హృదయం ఉండాలి. కాబట్టి నీ హృదయంలో నుండి ఏమి ప్రవహిస్తాయంట? జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ శరీరంలో ఏదైనా నువ్వు కాపాడుకోవాలంటే అది నీ హృదయమే. నీ హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు నీ హృదయం ఏ రీతిగా పనిచేస్తుందో ఆయనకు తెలుసు. నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో అని ఈ ఉదయకాలము దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన హృదయంలో దేవుడు ఉండలాగున, దేవుడు కార్యము చేయలాగున మనము మన హృదయాలను దేవుని కొరకై సమర్పించుకోవాలి. 21వ వచనంలో ఒక మాట అంటాడు. ఆయన అంటాడు, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయను, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకో. నీ హృదయములో వేటిని భద్రము చేసుకోవాలంటే నా వాక్యములను చెవియొగ్గి నా వాక్యమును నీ హృదయములో భద్రము చేసుకో అంటున్నాడు. సొలొమోను అనుభవము కలిగిన రాజుగా తన కుమారునితో చెప్పుతున్న మాటలు ఇవి. ఆయన ఈ లోక సంబంధమైన వాటిని అన్నిటి చూసేసి, ఇది కాదు నా జీవితము, ఇది కాదు నిజమైనది, ఇదంతా అశాశ్వతమైనదని ఎరిగిన ఆ రాజు తన కుమారునికి హెచ్చరిస్తూ ఉంటున్నాడు. నీ హృదయములో వాక్యమునకు చోటిచ్చి వాక్యమును నీ హృదయంలో భద్రము చేసుకో. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో కూడా నీ హృదయంలో దేవునికి వాక్యానికి చోటుందా? ఒకవేళ చోటు లేకపోతే ఈరోజు నీ హృదయంలో ఆయన వాక్యమునకు చోటిచ్చి ఆ వాక్యమును నీ హృదయంలో భద్రము చేసుకో. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఈ హృదయం అంతా కూడా దేవుని వాక్యముతో నింపబడాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో దేవుని వాక్యం నింపబడి ఉంటే నీ నోటిలో నుండి కూడా దేవుని వాక్యమే బయటకు వస్తుంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట అది దేవుని నామానికి మహిమకరంగా ఉంటుంది. నీ హృదయంలో ద్వేషము, మోసము, అబద్ధము, అసూయ, చెడుతనము, మత్సరముతో నింపబడి ఉంటే నీ హృదయం దేనితో నింపబడిందో అదే నీ నోటి ద్వారా మాటలు బయటికి వస్తాయి. కాబట్టి జాగ్రత్త, నీ హృదయంను దేనితో నింపుకొని ఉంటున్నావు? ఉదయ కాలమున నీ హృదయంను భద్రముగా కాపాడుకో. అపవిత్రత నీలోకి రాకుండా, అపవిత్రత నుండి నువ్వు దూరంగా నీ హృదయాన్ని ఉంచుకొని, ఏ రీతిగా అయితే మన హార్ట్ను దేవుడు మరి భద్రపరిచాడో నీ ఆత్మీయమైన హృదయాన్ని కూడా భద్రపరచడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగిన ఈ హృదయాన్ని ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుకు నువ్వు అర్పిస్తావో ఆ హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభు తన రక్తముతో కడిగి పరిశుద్ధతలోనికి పరిశుద్ధపరిచి నీ హృదయంలో ఆయన మాటలను నింపుకోవడానికి నువ్వు ఆయనకు అవకాశం ఇస్తే వాక్యముతో నీ హృదయాన్ని నింపి నిన్ను ఆయన భద్రపరిచి నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలమున నీ హృదయములో వాక్యానికి మనము చోటు ఇవ్వాలి. వాక్యమును నిర్లక్ష్యము చేయకుండా, వాక్యమును త్రోసివేయకుండా, సత్యమైన జీవమైన వాక్యమైన యేసయ్యను నీ హృదయంలోనికి చేర్చుకుంటే ఆయన నిన్ను కాపాడే దేవుడు అంటున్నాడు. నీవు నీ హృదయంను భద్రముగా కాపాడుకోమని మరొక్కసారి దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున దేవుడు మనకు సహాయం చేయలాగున, దేవుడు మనల్ని బలపరచులాగున, దేవుడు మనకు తోడై ఉండులాగున పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మన హృదయాలను మనము భద్రపరచుకునే వారిగా ఉందాం.
దీనిలో నుండి జీవధారలు బయటికి రావాలి, దేవుని వాక్యము బయటికి రావాలి, దేవుని యొక్క మాటలే బయటికి రావాలి, కానీ ఇహలోక సంబంధమైనవి కావు. కాబట్టి ఇహలోక సంబంధమైన వాటికి హృదయంలో చోటు లేకుండా క్రీస్తుకు మాత్రమే చోటిచ్చి, ఆ క్రీస్తు మనలో ఉండి మన ద్వారా ఆయన కార్యాలు చేయలాగున మనము మన హృదయాలను భద్రపరచుకుందాం, కాపాడుకుందాం. కాబట్టి ఈరోజు నీ హృదయంని భద్రపరచుకోమని దేవుడు అంటున్నాడు. ఒకవేళ విచ్చలవిడైన జీవితాన్ని జీవిస్తున్నావేమో, నీ హృదయంలో అపవిత్రత ఉందేమో, యేసు రక్తంతో నిన్ను నువ్వు కడుక్కొని పరిశుద్ధపరచుకొని దేవుని వైపు చూద్దాం. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు నాయనా. అన్నిటికంటే ముఖ్యముగా మా హృదయములను భద్రముగా కాపాడుకోమంటున్నావు, భద్రముగా కాపాడుకోమంటున్నావు, హెచ్చరిస్తూ ఉంటున్నావయ్యా. నాయనా, ఈ పాపపు లోకంలో ఉన్న మేము నాయనా, నాయనా మా హృదయాలను కాపాడుకొని కృపను మాకు దయచేయండి ప్రభువా. నాయనా, అపవిత్రత, ద్వేషము, మోసము, నాయనా ఎన్నో రకాలైన అపవిత్రతలతో ఈ లోకము నింపబడి ఉందయ్యా. లోకంలో ఉంటున్న మాకు మాలోనికి అపవిత్రత మాలో హృదయంలోనికి రాకుండా నాయనా మేము భద్రముగా దానిని కాపాడుకునే కృపను మాకు దయచేయమని అడుగుతుంటున్నామయ్యా. ఏసయ్యా, మీరే కార్యమును చేయగలిగిన దేవుడైటున్నారు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నైనా ఇదిగో సొలొమోను చెప్పినట్టుగా నైనా ఇదిగో తండ్రి నీ వాక్యమును మా హృదయంలో భద్రపరచుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీ వాక్యము ద్వారా మా హృదయాలు నింపబడాలయ్యా. వాక్యము ద్వారా మా హృదయాలు నింపబడి నాయన ఇదిగో తండ్రి నాయన మాలో నుండి జీవధారలు బయలుదేరాలి ప్రభువా. అట్టి కృపను మాకందరికీ దయచేయమని, పరిశుద్ధాత్మ దేవుడా మీరు మాకు సహాయం చేసి నడిపించమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుని.